నిన్న మొన్న ఈ సంఘటన విషయంలో సోషల్ మీడియాలో, అదేవిధంగా మీడియా కొందరు మిత్రులు ఈ విషయం గురించి ప్రసారం చేయడం, ప్రచురించడం జరిగితే, ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నారు. నేను జిల్లా మంత్రిగా, తుమ్మల నాగేశ్వరరావు గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా, ఈ ఉమ్మడి జిల్లా పెద్ద మనిషి, ప్రాజెక్టుల విషయంలో చాలా లోతైన అవగాహన ఉన్న కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, మేము వాస్తవ పరిస్థితిని ఫీల్డ్లో పరిశీలించి ఇంజనీర్లతో, ఫీల్డ్ ఇంజనీర్లతో మాట్లాడి, ఏజెన్సీతో మాట్లాడి, మరి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోవాలనో నిర్ణయం చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ముందుగా మనవి చేస్తున్నాం.